ఇరవై సంవత్సరాలు అయిందా ఈ ఆయిల్ పామ్ వేసుకొని?
ఇరవై సంవత్సరాలు.
మనకి ఎదురుగా పదిహేను సంవత్సరాలకు ముందు వేసుకున్నటువంటి కొబ్బరి ఉంది, ఐదు సంవత్సరాలుగా పెంచుతున్నటువంటి వక్క ఉంది, దాదాపు పదిహేను సంవత్సరాలుగా పక్కన పెంచుతున్నటువంటి కోకో ఉంది.
కొబ్బరి.
సో వీటన్నింటిలో కూడా రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏవి వాడడం లేదా?
అవునండి, ఏమీ వాడట్లేదు.
అసలు ఎప్పుడు మీరు మీరు వ్యవసాయంలోకి వచ్చిన కాడ నుంచి అసలు వాడలేదు.
ఈ పదేళ్లలో అసలు వాడలేదు మనం.
మరి దిగుబడులు ఎలా వస్తున్నాయి?
కెమికల్ వ్యవసాయం ఇక్కడ ఇదే పంటల్లో కెమికల్ వ్యవసాయం చేసే రైతులకి సాటిగా కానీ వాళ్ళకన్నా మెరుగ్గా కానీ వస్తున్నాయి.
ఓ సందర్భంలో ఆహా ఇప్పుడు
అంతవరకు నేను గ్యారంటీగా చెప్పగలను. ఇంచుమించు వాటికి పోటీగా కానీ వాటికన్నా మెరుగ్గానే వస్తున్నాయి.
పామ్ ఆయిల్లో ఎంత దిగుబడి తీస్తారండి మీరు సంవత్సరానికి ఒక ఎకరం నుంచి?
గతంలో మాకు ఈ తెల్లదోమ సమస్య లేనప్పుడు పద్నాలుగు పదిహేను టన్నుల వరకు వచ్చిందండి. కానీ ఇప్పుడు అది తగ్గింది, పదకొండు పన్నెండు టన్నుల వరకు వస్తుంది ఎకరానికి, ఒక సంవత్సరానికి పదకొండు పన్నెండు టన్నులు.
ఓకే, సో అలా చేస్తున్నారు. అయితే ఇంత మంచి దిగుబడి ఏ విధమైన రసాయనిక ఎరువులు కానీ వేరే ఏవి వాడకుండా చెట్లకు బలం ఇవ్వకుండా ఎలా చేయగలుగుతున్నారు, ఎలా సాధ్యం అవుతుంది?
అంటే ఏ ప్రపంచంలో ఏ పంటకైనా అండి దాని శక్తిని, భూమి శక్తిని ఎలా మెజర్ చేస్తామంటే దాంట్లో ఉండే సేంద్రియ కార్బన్ కర్బనం ద్వారా మెజర్ చేస్తాం.
అవును, చెట్టు భూమి మీదే ఉంది, భూమికి బలం ఉంటేనే చెట్టు నుంచి దిగుబడి వస్తుంది.
అవును, ఆ భూమిలో సేంద్రియ మనం ఎక్కడైతే ఆర్గా are six percent organic matter ఆ సాయిల్లో ఉందంటే అసలు మనం విత్తనం పెట్టి వచ్చేస్తే బ్రహ్మాండంగా పంటే పంట వస్తుంది. ఎక్కడ ఆఫ్రికన్ దేశాల్లో ఎక్కడైతే బ్రహ్మాండమైన సాయిల్స్ ఉన్నాయో అవి అసలు ఎప్పుడు వ్యవసాయం చేయని సాయిల్స్, వాటిలో ఆర్గానిక్ మ్యాటర్ ఆరు పర్సెంట్ ఉంది.
సాయిల్స్ ఉన్నాయి అక్కడ.
మన దగ్గర పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు, point two point three percent ఉందండి.
ఇది వేసి వేసి పండి పండించి పండించి
ఇది మనం చెత్త అనకూడదండి, ఒక రకంగా బంగారం ఇది. ఇది పంట వ్యర్థాలు మొత్తం నా దృష్టిలో నా వ్యవసాయంలో మూలస్తంభం అండి.
ఇది బంగారం అని చెప్తున్నారు మీరు.
ఈ వ్యర్థాలు మొత్తం ఈ ఏ వ్యర్థం, ఏ వ్యవసాయ వ్యర్థమైనా నా దృష్టి, నా వ్యవసాయం, నా నలభై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఈ మనం ఆయిల్ పామ్లో వచ్చే వ్యర్థాలు కానీ, కొబ్బరిలో వచ్చే వ్యర్థాలు కానీ, పామ్ ఆయిల్లో వచ్చే వ్యర్థాలు కానీ, కోకోలో వచ్చే వ్యర్థాలతో అదనంగా మనం ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నుంచి
ఇవన్నీ కూడా ఇటు వెళ్దారండి, చూపిద్దాం ఈ బంగారం ఎట్లా అనేది కూడా అర్థమయ్యేలాగా చూపిస్తే. ఇట్లా వచ్చే వ్యర్థాలన్నీ కూడా
ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నుంచి మనం అదనంగా ఇది సరిపోక ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో మనకి గెల్లాడాక వచ్చే ఖాళీ గెలను వాళ్ళు షెడ్డింగ్ చేసి షెడ్డెడ్ ఫైబర్ అంటారు.
అంటే పంట మాత్రం తీసుకొని ఆ గెల్లకున్న మిగతా భాగాన్ని అంతా కూడా బయటికి తీస్తారు.
దాన్ని మనం తెచ్చి ఇక్కడ మల్చింగ్ చేస్తున్నాం.
ఆహా, ఇదంతా కూడా ఇంతేనా అండి? మొత్తం అంతా ఎక్కడ నీట్గా అనిపించకుండా?
అనిపించదండి, మనం ఇదేమి నీట్గా ఉండదండి, హెల్తీగా ఉండాలి. నీట్నెస్ కాదు, హెల్తీగా ఉండాలి, సాయిల్ హెల్త్ ఉండాలి.
అదేలేండి, ఇక్కడే మనం ఇల్లు కాదు ఉండడానికి లేదు.
ఈ పామ్ ఈ పామ్ ఆయిల్ వరకు చూస్తే దీంట్లో మనం సంవత్సరానికి ఒక పది ట్రాక్టర్లు షెడ్డెడ్ ఫైబర్ వేస్తున్నాము.
ఇదంతా అదేనా అండి ఇప్పుడు ఇది కనపడేదంతా కూడా?
ఇదంతా ఇదంతా అదే ఆయిల్ పామ్లో వచ్చే ఫ్యాక్టరీలో వచ్చే షెడ్డెడ్ ఫైబర్ ఓ పది ట్రాక్టర్లు అంటే సుమారు ఒక పాతి టన్నులు షెడ్డెడ్ ఫైబర్ వేస్తున్నాం. ఈ పామ్ ఆయిల్ చెట్టుకు వచ్చే వ్యర్థాలు ఒక ఐదు ఆరు టన్నులు కనీసం ఉంటాయి.
ఇది దీని నుంచి పడే మట్టలు కానీ అవి ఇవంతా క్లీన్ చేసుకొని
అంటే ఈ ఒక ఎకరం పామ్ ఆయిల్లో మనం సంవత్సరానికి ముప్పై టన్నుల నుంచి ముప్పై ఐదు టన్నుల వరకు వ్యర్థాలని దీంట్లో కుళ్ళబెడుతున్నాం సంవత్సరాల్లో.
దీనికి ఎట్లా కుళ్ళుతుందండి ఇప్పుడు? ఆహా, ఇక్కడ స్ప్రింక్లర్ ఏదో పెట్టుకున్నారు.
ఈ ఎక్కడ మొత్తం మనం ఎక్కడైతే వాటర్ ఇస్తున్నామో అక్కడ మొత్తం ఈ వ్యర్థాలను డంప్ చేస్తాం.
డంప్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ ఎక్కడైతే మాయిశ్చర్ ఉంటుందో మైక్రోబియల్ యాక్టివిటీ కూడా మైక్రోబియల్ యాక్టివిటీ డెవలప్ అయ్యి
ఇక్కడ ఇక్కడ పదునున్న ప్రతి చోట కూడా
డెవలప్ అయ్యి ఇంచుమించు అక్కడ ఎర్త్వామ్ దగ్గర నుంచి, రోకల బండ దగ్గర నుంచి, మైసీలియం ఫంగై దగ్గర నుంచి, మన కంటికి కనపడిన బ్యాక్టీరియా, కనపడని కనపడే ఎర్త్వామ్స్, కనపడని బ్యాక్టీరియా, ఫంగై అన్నీ స్లోగా దాన్ని డిసింటిగ్రేట్ చేస్తాయి, అవుతూ ఉంటాయి.
దీంట్లో అంతటా కూడా ఫామ్ అవుతూ వస్తుంటాయి.
చెద పురుగు దగ్గర నుంచి అన్నీ మనకి కనపడాయి కనపడినవి బోల్డ్
అంటే పంటకు మేలు చేసేవి, ముఖ్యంగా నేలని గుల్ల చేసేవి.
చేసుకుంటే దీ ఈ వ్యర్థాలను తినుకుంటూ దీంట్లోని న్యూట్రియంట్స్ని రిలీజ్ చేసుకుంటూ ఈ ఆర్గానిక్ మ్యాటర్ని భూమిలో భద్రపరుస్తాయి. ఒకసారి భూమికి ఆర్గానిక్ మ్యాటర్ పెరిగిందంటే దాంట్లో ఉండే సాయిల్ ఆర్గానిక్ మ్యాటర్ పెరిగితే సాయిల్ హెల్త్ పెరిగినట్టే అండి. దాన్ని తేమ ఒక ఒక కేజీ ఆర్గానిక్ మ్యాటరు దాని బరువుకు ఆరు రెట్లు వాటర్ని హోల్డ్ చేస్తుంది. మనం ముప్పై టన్ ముప్పై టన్నులు సుమారు మనం ఆర్గానిక్ మ్యాటర్ దీంట్లో డంప్ చేస్తే ఒక ఒక అందాజాగా ఇంచుమించు నూట ఎనభై టన్నులు వాటర్ని మనం హోల్డ్ చేయగలుగుతాం ఒక ఎకరం భూమిలో.
ఆహాహా, ఒక కేజీ.
అంత పదును ఆపుతుంది.
ఓకే, అంటే నీటి నీళ్లు కూడా తక్కువ ఇచ్చినా సరిపోతుంది.
తక్కువ. మేము నేను ఇంకో వ్యవసాయ క్షేత్రంలో సుమారు అందరూ నాలుగైదు రోజులకు ఒక తడి పెడితే నెల రోజులకి ఇరవై రోజులకు కూడా తడి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అంత తేమను ఆపుతాయండి ఈ భూములు అయిపోయి.
ఓహో, ఎందుకంటే ఇదంతా ఆచ్ఛాదన మాదిరిగా భూమి ఇదంతా పరుచుకొని ఉంటుంది, నీటిని నిల్వ ఉంచుకొని కూడా ఉంటుంది.
అవునండి,
సో అందుకని మనం తక్కువ నీళ్ళు ఇచ్చినా కూడా సరిపోతుంది.
సరిపెట్టుకో సరిపెట్టుకుందాం.
సో ఇది ఇట్లా చేసుకుంటున్నారు. వేటి వేటిని ఈ విధంగా చేసుకుంటున్నారు. ఇదంతా కూడా పామాయిల్ గెలల నుంచి తీసినటువంటి ష్రెడెడ్ ఫైబర్ అని చెప్పారు.
అవును,
ఇవన్నీ కూడా కొబ్బరి పీచు తీసింది ఇదంతా కూడా. ఇవన్నీ ఇవేమో కొబ్బరి మట్టల, ఇవన్నీ కూడా పామ్ ఆయిల్ మట్టలు.
పామాయిల్ మట్టలు అవి.
వీటిని కూడా ఇప్పుడు ఇట్లా ఇది మెల్లమెల్లగా కుళ్ళిపోతున్నట్టుందిగా.
ఏ ప్లాంట్ అయినా గాల్లోంచి కార్బన్ తీసుకొని దాని ఫుడ్ కానీ లీఫ్ని కానీ తయారు చేస్తుంది. దాని పర్పస్ అయ్యాక నేలకు రాలిపోద్దండి. మనం తగలబెట్టామనుకోండి అది హీట్ జనరేట్ చేసి కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది. అలా కాకుండా దాన్ని భూమిలో భద్రపరిస్తే భూమిలో ఆ సాయిల్ ఆర్గానిక్ కార్బన్ కింద సేఫ్గా జాగ్రత్తగా భూమిలో ఉంటుంది.
ఇది తగలబెట్టకూడదు అంటారు.
ఇదే ఇదే కార్బన్ భూమిలో గాల్లో ఉంటే అనర్థం. ఇవాళ గ్లోబల్ వార్మింగ్ ఎందుకు వచ్చిందంటే ఈ కార్బన్ కార్బన్ ఉత్పాదకాలు పెరిగిపోయి పొల్యూషన్ అవుతుంది.
అవును, పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ వల్లనే వస్తుంది.
ఇదే కార్బన్ భూమిలో ఉంటే బంగారంతో సమానం అండి.
మనతో పాటు రైతు దేవరపల్లి Harikridhna గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో ఖమ్మం జిల్లా, ప్రస్తుత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దమ్మపేట మండలంలో ఉన్న మందలపల్లి గ్రామం ఇది.
మనం ఒక రైతుగా నేను చేసే ప్రయత్నం వల్ల నా సాయిల్స్లో ఆర్గానిక్ మ్యాటర్ పెంచే ప్రయత్నమే.
అంటే మీ భూమిలో బంగారం దాచుకున్నట్టే ఓ రకంగా.
ఖర్చు అంతే, ఇంచు ఇంచుమించు మనం అది నేను అది పైన పంట చూడట్లేదండి. ఇప్పుడైతే సాయిల్ హెల్త్ ఎలా పెంచాలి, సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ ఎలా పెంచాలి అనే ప్రయత్నంతోనే ఏది చౌకగా దొరికితే ఇక్కడ వచ్చే వ్యర్థాలతో పాటు బయట దొరికే చౌకగా దొరికే వ్యర్థాలను తెచ్చి ఇక్కడ భద్రపరుచుకుంటూ దాన్ని డీకంపోజ్ చేస్తున్నాం.
మొత్తం అంతా కూడా అలాగే చేస్తున్నారు.
అంతే సార్.
ఎదురుగా ఉన్న వక్కలో కూడా వెళ్దామంటే అక్కడ కూడా అదే చేసినట్టున్నారుగా మొత్తం అంతటా.
మొత్తం ఇక మొత్తం వ్యవసాయం ఒక వరి తప్ప అన్ని వ్యవసాయాల్లో పంట వ్యర్థాలని మనం భూమిలో భద్రపరుస్తున్నాం, భూమిలో డీకంపోజ్ చేస్తున్నాం. సుమారు ఒక ఎకరానికి ప్రతి సంవత్సరం ముప్పై నుంచి నలభై టన్నుల వరకు ఆర్గానిక్ మ్యాటర్ని డీకంపోజ్ చేసుకుంటా సాయిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తున్నామండి.
ముప్పై ఐదు నలభై ఓకే, అయితే ఇది చేస్తున్నారు కదండి, మొత్తం అంతా ఈ విధంగా సాయిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తున్నాము అని చెప్తున్నారు కదా. వేరే వేరే పంటల్లో కూడా పంట వ్యర్థాలని తగలబెట్టడం వల్ల వాటిని ఏమైనా చేసుకోవచ్చు అనేది మీకు ఏమైనా అనిపించిందా? అంటే పత్తి కానీ మిర్చి వరిలో కానీ
అసలు ఇవాళ ఇవాళ ఏ పంట వ్యర్థమైనా తగలబెడతామంటే రైతును తన మరణ శాసనం తను రాసుకుంటున్నట్టే అండి. అసలు ఏ పంట వ్యర్థమైనా, ఏ ఏ పంట వరి అవ్వచ్చు, మినుము అవ్వచ్చు, పెసర అవ్వచ్చు, పత్తి అవ్వచ్చు, మిర్చి అవ్వచ్చు, భూమిలో కుళ్ళే దేన్నైనా మనం మనం ఓపికగా కుళ్ళబెట్టుకుని భూములకు బలం చేకూర్చాలి.
ఏ పంట వ్యర్థమైనా సరే
అలా కాకుండా ఏదో పని అయిపోద్దని తగలబెడతామంటే మన గొయ్యి మనం తవ్వుకుంటున్నట్టే.
అంతే, అప్పటికప్పుడు ఏదో ఆ రోజుకి సమస్యకు పరిష్కారంగా చూస్తున్నాం తప్పితే ఇంకా వేరే ఏం ఉపయోగం లేదు దానివల్ల.
రైతు ఫస్ట్ చేయకూడని పని వ్యర్థాలను తగలబెట్టకూడదు, తగలబెట్టకపోవటం అండి, తగలబెట్టకూడదు. ఇప్పుడు ఇది వర్షం పోయి ఇక్కడ ఇంచుమించు రెండు నెలలు అయిందండి.
ఇదంతా అదే అయినా కూడా లోపల పదనే ఉంది.
ఇక్కడ మన వాటర్ కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చింది కాదు. ఎంత పొదుగు ఉందో చూడండి, ఎంత వాటర్ హోల్డ్ చేసింది చూడండి. ఇది ఇంకా మనం పిండి పిండి పిండితే రెండు చుక్కలు నీళ్ళు కారే పరిస్థితి వచ్చింది.
అంటే వాటర్ ఏమీ ఇవ్వలే ఇక్కడ. అవును, మీ చేతికి అంతా అంటుతోంది కదా, ఇదంతా ఇంత పచ్చిగా ఉంది. సో ఇట్లా చేసుకోవడం వల్ల దీనివల్ల నేలకి బలం పెరుగుతుంది, నీటిని నిల్వ చేసే గుణం ఉంది కాబట్టి తక్కువ నీళ్ళు అవసరం పడతాయి.
అండ్ భూమిలో ఉండే సూక్ష్మజీవులకి అది ఒక హోమ్ లాగా ఉంటుంది. ఇప్పుడు మనం చాలామంది జీవామృతంతో అపోహ ఏంటంటే జీవామృతం లీటర్ లీటర్ల కొద్దీ పోయాలన్న అపోహ ఉన్నది. అలా కాకుండా నేను చెప్పేది ఏంటంటే ఒక ఆర్గానిక్ మ్యాటర్ అక్కడ డెవలప్ చేసుకుని దాంట్లో ఏదో కల్చర్గా మనం ఒక స్పూన్లో ఒక అర లీటరో పావు లీటరో ఈ జీవామృతం కానీ మైక్రోబియల్ కల్చర్స్ కానీ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఆ జీవ ఆ మైక్రోబియల్ కల్చర్స్ ఈ ఆర్గానిక్ మ్యాటర్ మీద డెవలప్ అయ్యి దాన్ని డిసింటిగ్రేట్ డిసింటిగ్రేట్ చేసుకుంటూ భూమికి బలాన్ని చేకూరుస్తాయి.
ఓకే, సో ఆ విధంగా చేసుకుంటూ మెల్లమెల్లగా నేల యొక్క బలాన్ని పెంచుకోవాలి తప్పితే ఏదో ఈ రసాయనిక ఎరువులు లేకపోతే అప్పటికప్పుడు తీసుకొచ్చుకున్నటువంటి ఈ సహజమైన ఎరువులు అనే పేరుతోటి వేసుకుంటున్నటువంటి జీవామృతం లీటర్ లీటర్లు పోసుకున్న ఉపయోగం లేదంటారు.
ఉపయోగం ఉండదు. ఆర్గానిక్ మ్యాటరే నూటికి తొంభై శాతం మన భూమికి బలాన్ని చేకూరుస్తుంది. ఇవాళ గ్లోబల్గా కూడా అందరూ క్రాప్ గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ అని పచ్చిరొట్ట ఎరువులు ఎక్కడ ఏది అవకాశం ఉంటే దాన్ని వాడుకుంటూ సాయిల్ ఆర్గానిక్ కార్బనే పెంచాలండి. ఒక రైతుగా నన్ను అడిగితే మనం చేయాల్సింది ఒక రైతుగా మన సాయిల్స్ పెంచడం, సాయిల్ని కెపాసిటీ పెంచడం.
అవును
సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ పెంచితే పంట ఆటోమేటిక్గా అందరికీ పది వస్తే మనకి పదిహేను వస్తే, అందరికీ ఇరవై వస్తే మనకి పాతిక వస్తుంది.
అవును, అనవసరంగా మన దగ్గర ఉన్నది వదిలేసుకొని ఎక్కడి నుంచో వచ్చే బస్తాలు బస్తాలు తెచ్చుకొని ఇందులో వేసుకోవడం వల్ల అప్పటికప్పుడు తాత్కాలికంగా ప్రయోజనం ఉంటుందేమో తప్ప దీర్ఘకాలికంగా ఉండదు.
తెచ్చిపెట్టు. అవును
ఇది కొంత సమయం తీసుకున్నా సరే ఖచ్చితంగా దీర్ఘకాలికంగా ప్రయోజనాలు మనకు అందుతాయి.
అవును. ఇంక ఈ మల్చింగ్ వల్ల ఇంకో అదనపు ఉపయోగం ఏంటంటే అండి, ఎండాకాలం ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా సాయిల్ సాయిల్ టెంపరేచర్స్ రెగ్యులేటెడ్గా ఉంటాయి. శీతాకాలం తొందరగా చల్లబడకుండా మనం ఒక ఒక స్వెటర్ వేసుకున్నట్టు శీతాకాలం దానికి భూమికి కవర్ అయ్యి ఉంటుంది కాబట్టి చాలా తొందరగా చల్లబడదు, బ్యాక్టీరియా పెరగడానికి మంచిగా దోహదపడుతుంది.
అవును.
సో అట్లా కూడా అంటే భూమి మీద ఒక భూమికి ఒక మనం షెడ్ ఎలా వేసుకుంటే ఎలా రక్షణగా ఉంటుందో.
ప్రొటెక్షన్ లాగా. మీరు నేచర్లో చూడండి, ఎక్కడైనా ఒక ఎండ పడుతుంది, కాస్త తేమ ఉందంటే ఆ గడ్డి మొక్క మొలుస్తుంది. ఎందుకంటే nature by itself bare సాయిల్ని ఉట్టి ఖాళీ మట్టిని ఉంచడానికి ఇష్టపడదు ఇష్టపడదు ఎందుకంటే దా అక్కడ ఒక మొక్క మొలవాలి, కార్బన్ నుంచి గాలిలోంచి కార్బన్ తీసుకోవాలి, సూర్యరశ్మి గ్రహించాలి, ఫుడ్ తయారు చేయాలి, లేకపోతే రూట్స్ ద్వారా సాయిల్లో ఫుడ్ పెట్టాలి, చేయగాలి.
అవును, నేల ఇష్టపడదు. అవును, ఏదో ఒక చర్య జరగాలి అక్కడ.
So nature is design to absorb sunlight, sunlight absorb చేసుకుంటూ కార్బన్ అబ్జార్బ్ చేసుకుంటూ చేయాలి. సో మనం ఎప్పుడు భూమిని కవర్ చేసి ఉంచటం బెస్ట్ ప్రాక్టీస్ అండి.
ఓకే. సో అలా చేసుకోవాలి. మీరు పక్కన కోకో ఉంది కదండి, ఆ కోకోలో కూడా అక్కడ పడిన ఆకులన్నీ కూడా అక్కడికక్కడే వదిలేసి కుప్పలు కుప్పలుగా వేసుకొని వాటిని కూడా మళ్ళీ అవే కుళ్ళిపోయేలాగా చేస్తున్నట్టున్నారు. అంటే వీటిని కొంతమంది ఏమంటున్నారంటే వీటిని ఇలాగే వదిలేయకుండా పౌడర్గా చేసి వేసుకోవచ్చు కదా అని కూడా అంటున్నారు కదా,
చేయొచ్చండి. ఇప్పుడు పత్తి లాంటి చేను ఉంది, అది మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి రెడీ అయ్యే లోపల పత్తి కట్టి కుళ్ళదు.
కుళ్ళదు కాబట్టి
అలాంటి చోట మెషినరీ వాడి దాన్ని వెంటనే డికంపో తొందరగా డికంపోజ్ అయ్యే ప్రయత్నం చేయొచ్చు.
పౌడర్ చేసుకొని.
వరిగడ్డి ఉంది, వరి సార్వా అయిపోయాక మళ్ళీ దాళ్వా పంట వేసే చోట కొయ్యకాలని భూమిలో దమ్ము చేసి దమ్ము దమ్ము ముందు ఒక పది రోజుల ముందు దమ్ము చేస్తే భూమిలో మురిగిపోద్ది.
అవును, ఖరీఫ్ నుంచి రబీలోకి మారేటప్పుడు
అట్లా పంటను బట్టి ఇక్కడ మనకి తొందరగా అవసరం లేదు
అవసరం లేదు, మనం సంవత్సరాల తరబడి వేసుకున్న దీర్ఘకాలిక పంటలు ఇవి.
పంటలు కాబట్టి తొందరగా డీకంపోజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కేవలం మనం శుభ్రంగా ఉండాలంటే వెంటనే క్లియర్ చేయాలి తప్ప మనం అప్పటికప్పుడు క్లియర్ చేయాల్సిన అవసరం లేదు. పడే ఆకు పడతా ఉంటుంది, కుళ్ళే ఆకు కుళ్ళుతూ ఉంటుంది, భూమికి బలాన్ని చేకూరుస్తూ ఉంటుంది.
సో ఇట్లా చేసుకుంటూ వస్తున్నారు. మీరు పది సంవత్సరాలకు మీరు వ్యవసాయంలోకి వచ్చిన నుంచే ఇట్లా చేస్తున్నారా? అంతకుముందు కూడా ఈ నెలలో ఇలాగే చేశారా?
నేను ఫస్ట్లో వ్యవసాయం వచ్చినప్పుడు కూడా జీవామృతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి దీని గురించి అంటే ఈ ప్రయత్నంలో నేను గమనించాను, ఎక్కడైతే ఈ కొబ్బరి పీసు కుళ్ళుతుందో ఆ చెట్టు బాగా కాస్తుంది, ఎక్కడైతే గడ్డివాము పెడతామో ఆ గడ్డివాము పక్కన కుళ్ళిపోయిన గడ్డి అంతా ఆ చెట్టు బాగా కాస్తుంది.
ఆహాహా, అంతా ఉన్న చోట చెట్టు బాగా వస్తుంది.
సో దాని నుంచి నేను స్లోగా అనుభవం కొద్దీ నేర్చుకుని ఈ వ్యర్థాలని మనం ఇంకా ఇంక్లూడ్ చేస్తే అదే బేసిక్గా సాయిల్ ఆర్గానిక్ కార్బన్ పెంచే ప్రయత్నమే చేస్తున్నానండి. ఒక రైతుగా నా సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ పెంచుతున్నాను అంతే.
ఓకే,
నేను వ్యవసాయం చేసే వ్యవసాయం అదే అండి.
అదే
ఇక ఆ పంట ఆటోమేటిక్గా వస్తుంది.
వస్తుంది, మంచినే వస్తుంది మీకు అన్ని పంటల్లో కూడా. అంటే ఆయిల్ పామ్లో చెప్పారు, కొబ్బరి కూడా బాగానే వస్తుంది
కొబ్బరి కూడా ఇంచుమించు కెమికల్ వ్యవసాయం కన్నా మెరుగ్గా వస్తుంది. కోకో కూడా నేడు అందరిది మూడు నాలుగు క్వింటాలు అయితే గొప్ప అయితే మనది ఆరు క్వింటాల వరకు వచ్చు.
ఎకరానికి సంవత్సరంలో
ఎకరానికి ఒక ఎకరానికి నేడు చాలామందికి మూడు నాలుగు కూడా రెండు మూడు అయిన వాళ్ళు కూడా ఉన్నారు క్వింటాలు.
క్వింటాలు.
మనకి అలాంటిది ఆరు క్వింటాల వరకు వచ్చింది dry beans.
ఏది nuts, Dry beans
అలా ఇంచుమించు ప్రతి పంటలోనూ మంచి దిగుబడి వస్తుంది.
మంచి దిగుబడి తీసుకుంటున్నారు. అది కూడా ఏ విధమైన ఇన్పుట్ సప్లై చేయకుండా.
చేయకుండా మనం కేవలం ఇక్కడ వచ్చే వ్యర్థాలు బయట నుంచి తెచ్చే వ్యర్థాలను డీకంపోజ్ చేసుకుంటే ఖర్చు తక్కువలో ఓపికగా చేసుకోగలగాలి, సమయం పడుతుంది.
అదే కొంత సమయం పడుతుంది దానికి, మెల్లమెల్లగా దాన్ని.
ఇదంతా అవటానికి ఒక సైకిల్ రన్ అవటానికి ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు పడుతుంది.
సో అప్పటి వరకు మనం మెల్లమెల్లగా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి.
చేసుకుంటూ ఉండాలి.
దీర్ఘకాలిక పంట తోటలు కాబట్టి ఇందులో పంట వ్యర్థాలు వేసుకుంటున్నారు, కులిపోవడానికి సమయం పట్టినా మీకు అవకాశం ఉంది కాబట్టి చేసుకోగలుగుతున్నారు. కానీ తక్కువ రోజుల పంటలు వేసుకునే రైతులు, కూరగాయల వంటి పంటలు సాగు చేసే రైతులకి ఇలాంటి అవకాశాలు ఉండవు. సో వాళ్ళు ఆ పంట వ్యర్థాలను భూమిలోకి కుళ్ళింప చేసుకోవడం ఎలా, వాళ్ళు భూమిలో కర్బన శాతాన్ని పెంచుకోవడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
ఒకటండి, ఏ పంటకైనా వరిలో కూడా కొంత ఎంతో కొంత వ్యర్థాలు వస్తాయి.
ఏది కొయ్యకాళ్ళ వంటివి
దాన్ని మనం కొయ్యకాళ్ళు అంటాం. దాన్ని తగలబెట్టకుండా దాన్ని తొందరగా షెడ్డింగ్ చేసి భూమిలో కలిపే మెషిన్స్ ఉన్నాయి.
తగలబెట్టడం వల్ల మాకు పని సులభంగా అయిపోతుంది, దీనివల్ల మొత్తం అంతా వచ్చింది కూడా కొంత ఎరువుగా ఉపయోగపడుతుందనే ఆలోచనలో కొంతమంది ఉన్నారు.
జేబులో డబ్బులు బరువు అని తగలబెట్టం కదండి, ఇది కూడా అంతే. భూమిలో వ్యర్థాలు మన జేబులో డబ్బులతో సమానం అండి. అది భూమికి చేకూరిస్తే మనకి ఏదో రూపంలో తిరిగి మనకి అది లాభాన్ని చేకూరుస్తుంది. కానీ మనం దాన్ని ఎప్పుడూ తగలబెట్టకూడదు.
కొయ్యకాళ్ళు అనేవి తగలబెట్టకూడదు. మరి అవి త్వరగా కుళ్ళిపోవాలంటే ఎలా?
ఏ వంట ఏ దాన్ని ఇప్పుడు మనకు వెంటనే ఇప్పుడు ఇలాంటి ప్రాంతంలో త్వరగా కొడాల్సిన అవసరం లేదు. బట్ వరిలో ఉంది కొయ్యంగానే దాన్ని షెడ్డింగ్ మెషిన్స్ ఉన్నాయి, పత్తిలో పత్తి మెషిన్స్ కట్ చేసే మెషిన్స్ ఉన్నాయి.
మళ్ళీ
అరటిలో కూడా వాళ్ళు ఒక అరటి వ్యవసాయం చేస్తే నలభై యాభై టన్నులు వ్యర్థాలు వస్తాయి.
అవును,
దాన్ని బయటికి తోసేయకుండా దాన్ని షెడ్డింగ్ చేసే మెషిన్స్ వచ్చి భూమిలో కలిపేస్తే నిజంగా మీకు మళ్ళీ వచ్చే పంటకి చాలా బంగారంగా ఉపయోగపడతాయి,
మిషన్స్ వచ్చాయి. అవును, మళ్ళీ ఎరువులు బస్తాలు బస్తాలు వేయాల్సిన అవసరం తగ్గిపోతుంది.
వేయకుండా అవసరం లేదు. ఇవన్నీ కాకుండా మనకి పచ్చిరొట్ట పరులు, పచ్చిరొట్ట పైర్లు ఉన్నాయి, జనుము, జీలుగా, పిలిపెసర, అలసంద, పెసర, మినుము లాంటి ముప్పై నలభై రకాలు కలిపి కూడా ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు.
అవును,
ఎక్కడ ఏది అవకాశం ఉంటే అది, ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు పచ్చిరొట్ట ఎరువులు పెంచటం, దాన్ని భూమిలో కలిగి దున్నితే ఈ పచ్చిరొట్ట ఏం చేస్తుంది, మన మొక్క మొలిచంగానే సన్లైట్ గాల్లోంచి నత్త సూర్యరశ్మిని అబ్జార్బ్ చేసుకుంటుంది, కార్బన్ తీసుకొని భూమిలో భద్రపరుస్తుంది.
తీసుకొని
దాన్ని భూమిలో కలిపేస్తే భూమిలో కలిపేస్తుంది.
అవును
ఈ పచ్చిరొట్ట పైర్ల ద్వారా గాల్లో ఉన్న కార్బాన్ని భూమిలోకి భద్రపరుస్తున్నాం.
మనం భూమిలోకి ఫిక్సేషన్ జరుగుతుంది
సో అవకాశం లేని చోట్ల పచ్చిరొట్ట పైర్లు వేసుకుని ఒకటికి రెండు సార్లు, ఎంత ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు భూమిని ఎప్పుడు కప్పుంచి దాన్ని భూమిలో కలిపితే వచ్చే పంటకి అదనంగా చేస్తుంది. ఒక్క మూడు సంవత్సరాలుగాన కంటిన్యూస్గా పచ్చిరొట్ట పైర్లు వేసుకొని దాని తర్వాత వ్యవసాయం చేస్తే ఆ పంట స్వభావం కానీ మట్టి నేచర్ కూడా మారిపోతుంది. మీరు గమనిస్తారు,
పూర్తిగా. మట్టి స్వభావం కూడా మారిపోతుందని అంటారు.
మారిపోతుంది.
ఓకే,
మీకు ఇంతకుముందు పది రోజులకు తడి పెట్టాల్సి వస్తే ఇలా చేసుకుంటూ వెళ్తే పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా తడి పెట్టాల్సిన అవసరం రాకపోవచ్చు,
ఓహో, నీటి అవసరం కూడా తగ్గుతుంది, నేల స్వభావం మారుతుంది, నీటి అవసరం తగ్గుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, రసాయనిక ఎరువుల వాడకం తగ్గుతుంది.
తగ్గుతుంది.
అంటే ఒక్కదాంతో చాలా రకాల ప్రయోజనాలు ముడిపడి ఉన్నాయి.
అవునండి.
ఓకే, మీ మీ
మా మా ఇంటి దగ్గర ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసాం. మా మదర్ ఒక సిమెంట్ రింగ్ పెట్టి మన ఇంట్లో వచ్చే ఆకులు, అలములు, వెజిటేబుల్ వేస్ట్ మొత్తం దాంట్లో వేసి మొత్తం దాంట్లో వేసి అదంతా నిండిపోయాక కొంచెం తడిపేస్తే కుంగిపోద్ది.
నేను అదే అడుగుదాం అనుకున్నాను, మీరు అదే చెప్తున్నారు. ఇంటి ఇంటి చుట్టూ ఉన్న ఆకులు రాలితే అవన్నీ తీసుకొచ్చి
దాని తర్వాత ఒక తట్టెడు మట్టేసి దానిపైన కొంచెం పశువుల పేడ కొంచెం బకెట్లో కల్లాపులా చల్లి కలిపేసి దాంట్లో మొక్క పెడితే అసలు ఎంత బ్రహ్మాండంగా వస్తుంది. దానికి ఏంటంటే కింద సాయిల్లో మెల్లగా భూమిలో మనం పెట్టిన వ్యర్థాలు, కింద పెట్టిన వ్యర్థాలు మొత్తం కుళ్ళుకుంటా ఆ పంటకి బలాన్ని అందిస్తూ ఉంటుంది.
బలాన్ని అందిస్తూ వస్తాయి.
అక్కడ కొత్తిమీర వేసినా, ఆకుకూరలు వేసినా, ఏ మొక్క ఏ మొక్క పెట్టినా, మొన్న మా మదర్ క్రితం సంవత్సరం ఒక పొ ఒక పొట్ల గింజ అలా పెట్టిన చోట వంద పొట్లకాయలు కాసిందండి. ఒక్క గింజ ఒక్క మొలిచి వంద పొట్లకాయలు కాసింది. అంటే దాని కెపాసిటీ, దాని పొటెన్షియల్ ఎంత ఉందో ఆలోచించండి. వ్యర్థమే అనుకుంటాం కానీ అది వ్యర్థం కాదు, బంగారంతో సమానం.
అదే ఎవరైనా ఇలా ప్రయోగం చేసే ఓపిక లేదు, అంతకాలం వేచి చూడలేము అనుకున్న వాళ్ళు ఇంటి ముందు మీరు చెప్పినట్టుగా చేస్తాడు,
నేను ఒక మీకు ఒక చిన్న సలహా కూడా అండి. మీ ఇంటి దగ్గర ఏదైనా మీ చేలో వీక్ బాగా కాయిన చెట్టు, పాడైపోయిన చెట్టు దాన్ని ఐడెంటిఫై చేసి దాని చుట్టూ వరిగడ్డో ఏదో ఒక వ్యర్థాలు వేసి ఒక డ్రమ్ ఒక ఒక తట్టడి పేడ వేసి ఒక సంవత్సరం దాన్ని వదిలేయండి.
దాన్ని కుళ్ళేలాగా చేసి
మీ చెట్టులో మీ తోటలో ఉన్న మంచి చెట్టుకి ఇది పోటీ చేస్తుంది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో. అంత పొటెన్షియల్ ఉంది. కాకపోతే మనం ఓపికగా చేసుకో చేయగలగాలి.
చెయ్యాలి, టైం పడుతుంది.
అది చేసి మనం దాన్ని అబ్జర్వ్ చేసి దాన్ని మొత్తం వ్యవసాయానికి అనువాదించుకోవాలి.
ఓకే, ముందుగా ఏదో కొంత భూములైనా చేసుకొని చూసుకొని అనువదించుకుంటే అప్పుడు మనకు మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది, మనకు నమ్మకం కుదిరితేనే కదా ఏ పని చేసేది.
అవును అవును,
అలాగే ఇంటి దగ్గర కానీ ఎక్కడన్నా ఒక చెట్టుకి ఒక వంద కేజీలు చెత్త పట్టుకొచ్చి దాన్ని ముందేసి దాన్ని మొదటేసి నీళ్లు పెట్టి ఒక చిన్న తట్టడం పేడేసి దాని రిజల్ట్ చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది.
ఓకే, రైట్ అండి, Right.
Thank you.
అది Harikridhna గారు చెప్తా ఉన్నది, తన పంట పొలంలో పెరిగిన ప్రతి చెట్టు నుంచి వచ్చే వ్యర్థాలన్నీ కూడా తనకు బంగారంతో సమానం అని చెప్తున్నారు. నేలలో కర్బన శాతాన్ని పెంచుకున్నట్టు పెంచుకుంటూ వెళ్తే ఆ భూమిలో బంగారం దాచుకున్నట్టే అవుతుంది అనేది కూడా వారి మాటల్లో ప్రకారం తెలుస్తుంది మనకు. ఎందుకనంటే మనం చెట్టు నుంచి ఏదైతే తిరిగి పంట రూపంలో మంచి దిగుబడులు తీసుకోవాలని అనుకుంటున్నామో ఆ చెట్టు ఎక్కడైతే ఉందో ఆ నేల సారాన్ని మనం పెంచాలి. ప్రపంచం అంతటా కూడా అత్యధికంగా ఆరు శాతం కర్బన్ కర్బనాన్ని ఉన్న నేలలు సారవంతమైన నేలలుగా చెప్తుంటే మన దగ్గర మాత్రం చాలా వరకు పాయింట్ ఐదు శాతం మాత్రమే కార్బన్ పర్సంటేజ్ను కలిగి ఉన్నటువంటి నేలలు ఉన్నాయంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో అర్థం చేసుకోవచ్చు అనేది వారు చెప్తున్నారు. కాబట్టి ఏ విధమైన రసాయనిక ఎరువులు ఎప్పటికప్పుడు బస్తాలు బస్తాలు వేసి అప్పటికి మాత్రమే తాత్కాలికంగా పంట దిగుబడి తీసుకొని సంతృప్తి చెందకుండా చాలామంది ఇంకా ఆ విషయంలోంచి బయటకు వచ్చి కొంతమంది జీవామృతము, ద్రవ జీవామృతం, ఘనజీవామృతం వంటివి కూడా పెద్ద మొత్తంలో తీసుకొచ్చి వేస్తున్నారు. అది కూడా కాదు, కేవలం దీర్ఘకాలిక పంటలు సాగు చేస్తున్నప్పుడు అయితేనేమో పంట వ్యర్థాలన్నీ ఎక్కడివక్కడనే వేసేసి ఎండకి వానకి కుళ్ళి, ఎండకి ఎండి వానకి తడిసి కుళ్ళిపోయి అక్కడే ఎరువుగా మారే విధంగా కర్బన శాతాన్ని పెంచే విధంగా ఈ రకంగా చేసుకుంటున్నారు వీళ్ళు. పామాయిల్లో కానీ కొబ్బరి తోటలో కానీ, ప్రస్తుతం మనం కొబ్బరి తోటలో అంతర పంటగా చూస్తున్నటువంటి ఈ ఒక్క తోటలో కానీ, పక్కన ఉన్నటువంటి కొబ్బరి అంతర పంటగా సాగు చేస్తున్నటువంటి కోకో తోటలో కానీ ఏ ఆకు రాలినా కూడా అక్కడే వదిలేస్తున్నారు, అక్కడే కూలిపోయేలాగా చేస్తున్నారు. అక్కడే కోళ్ళు కూడా తిరుగుతున్నాయి, ఆ కోళ్ళ నుంచి కూడా ఇవన్నీ కూడా వీటిని స్ప్రెడ్ చేస్తున్నాయి, మొత్తం అంతా కూడా కుళ్ళిపోతుంది, మంచి ఎరువుగా తయారవుతుంది అనేది చెప్తున్నారు. సో దీనివల్ల నీటి అవసరం కూడా తక్కువ అవుతుంది, ఎందుకంటే ఇదంతా ఒక పొర మాదిరిగా ఏర్పడి నీటిని నిల్వ ఉంచుకోగలుగుతుంది, నీళ్లు కూడా తక్కువ ఇచ్చినా సరిపోతుంది, ఎండ తగలడం లేదు కాబట్టి నేల ఎంత త్వరగా ఆరిపోకుండా ఉంటుంది.
బాగా
సో ఆ విధంగా నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఈ ఈ రకంగా ఒక ఎకరంలో ఒక సంవత్సరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై టన్నుల వరకు వీళ్ళు ఆర్గానిక్ మెన్యూర్ పచ్చి రొట్ట ఎరువుల మాదిరిగా ఉన్నటువంటి ఈ పంట వ్యర్థాలన్నింటినీ కూడా ఇచ్చి దాన్ని కుళ్ళింపజేస్తున్నారు. సో దానివల్ల చాలా మంచి బలం చేకూరుతుంది. ఇది నా అనుభవపూర్వకంగా తెలిసిన విషయం అని కూడా వారు చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడైతే గడ్డివాము వేసి ఉంటామో ఆ గడ్డివాము అడుగు భాగంలో గడ్డి అంతా చీకిపోయి కుళ్ళిపోయి ఉంటుంది కాబట్టి అక్కడ పక్కన ఉన్నటువంటి చెట్ల నుంచి భారీగా దిగుబడి తీసుకోగలుగుతున్నాం. అలాగే ఎక్కడైనా ఇక్కడ కొబ్బరి వేస్టేజ్ ఏదైనా పడిన దగ్గర కూడా అదంతా చీకిపోయి కుళ్ళిపోయి ఉన్న దగ్గర కూడా అక్కడ కూడా బాగా దిగుబడి వస్తుంది. సో వాటిని చూసినప్పుడు నాకు అనిపించింది అంతటా ఇదే విధంగా చేస్తే అంతటా కూడా మంచి దిగుబడి తీసుకోవచ్చు కదా అన్న అంచనాతోటి ఈ విధంగా చేస్తున్నాను. సో దీన్ని నేను బంగారంతో పోలుస్తాను. రైతులందరూ కూడా ఇలాంటి పంట వ్యర్థాలను వాళ్ళ బంగారంగా భావించి భూమిలో భద్రపరచుకునే ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు దీర్ఘకాలికంగా మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. రసాయనిక ఎరువుల వైపు లేకపోతే ఎవరో ఎక్కడో తయారు చేసి అమ్మే జీవ సహజ ఎరువుల వైపుకు పరుగులు తీయకుండా వాళ్ళే సొంతంగా చేసుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది అని చెప్తున్నారు. దీర్ఘకాలిక పంటలు కాబట్టి వాళ్ళు ఈ విధంగా పంటని ఏ విధంగా కుళ్ళింపజేసేందుకు తెచ్చి అక్కడ పడేస్తున్నారు. దాని మీద కొంత నీళ్లు అవి ఇవి పడ్డప్పుడు అది కుళ్ళిపోతుంది. కానీ కొన్ని తాత్కాలిక పంటలు అంటే తక్కువ రోజుల పంటలు వేసుకుంటారు, పత్తి ఇలాంటివి. వాటిల్లో అయితే మిషన్లు కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి, ష్రెడ్డర్ల వంటివి వచ్చాయి. వాటిని మొత్తం పౌడర్గా చేసేస్తున్నాయి. పంట వ్యర్థాలు పత్తి కర్రలన్నీ మనం పత్తి పంట అయిపోయిన తర్వాత పీకేస్తాం కదా, సో అవన్నీ కూడా మనం ఒక ష్రెడ్డర్లో వేసుకుంటే అంత పౌడర్గా స్ప్రెడ్ చేస్తుంది. దాన్ని అలా వేసుకున్నా కూడా కర్బన శాతం పెరగడానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా ఎక్కడ కూడా పంట వ్యర్థాలను తగలబెట్టి వాతావరణంలో కర్బన శాతాన్ని పెంచితేనేమో అది నష్టం చేస్తుంది, భూమిలో కర్బన శాతాన్ని పెంచుకుంటేనేమో అది మనకు రైతుకు లాభం చేస్తుంది, బంగారంతో సమానం అవుతుంది అనేది Harikridhna గారు చెప్తున్నారు.
బంగారం.
వారికి చాలా అనుభవం ఉంది. ఈ విధంగా నేల బలాన్ని పెంచుకుంటూ సాధారణంగా రసాయనిక ఎరువులు వాడి దిగుబడి తీస్తున్న రైతులతో సమానంగా ఇంకా ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకంటే కొంత మెరుగ్గా కూడా మంచి ఫలితాలు వాళ్ళు పొందగలుగుతున్నారు. ఆయిల్ పామ్లో గతంలో పద్నాలుగు పదిహేను క్వింటాల వరకు దిగుబడి తీశారు. ఇప్పుడు కొంత దోమ వంటి సమస్యలు వచ్చాయి కాబట్టి అందరికీ తగ్గింది. వారు కూడా పదకొండు నుంచి పన్నెండు క్వింటాల వరకు ఇప్పుడు దిగుబడి తీసుకోగలుగుతున్నామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా కొబ్బరి చెట్ల నుంచి మంచి ఆదాయం తీసుకుంటారు. ఒక్కంటే ఇటీవలే మొదలైంది. కోకోలో కూడా గత ఏడాది చాలామంది రైతులు రెండు క్వింటాలు మూడు క్వింటాలు మాత్రమే, నాలుగు క్వింటాల వరకు కొందరు తీయగలిగారు. కానీ వారు మాత్రం ఆరు క్వింటాలకు పైగా ఒక ఎకరం నుంచి దిగుబడి తీసుకోగలిగాము కోకోలో. అది కూడా డ్రై బీన్స్ అని, ఎండ అంటే ఎండిన కోకో గింజలను ఆరు క్వింటాలకు పైగా దిగుబడి తీసుకోగలిగామనేది వారు చెప్తున్నారంటేనే వారు చేస్తున్న ప్రయత్నం ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందో మనం కూడా అర్థం చేసుకోవచ్చు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.